హలో అండి, ఇవాళ మీకు ఒక మంచి హెల్దీ వెరీ వెరీ న్యూట్రిషియస్ రొట్టెని చూపిస్తాను. ఇది లంచ్లో, డిన్నర్లో, బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందాం. అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొత్తిమీర, కొంచెం బెల్లం, చాలా తక్కువ. వీటన్నిటిని ఇప్పుడు మనము బ్లెండర్లో వేసి బరగ్గా మిక్సీ పట్టుకుందాం. దీనిలో బెల్లం ఎందుకు అనుకోకండి, చాలా బాగుంటుంది. డిఫరెంట్, కొంచెం తీపి ఏమి రాదు. మీరు కావాలనుకుంటే స్కిప్ కూడా చేయొచ్చు, కానీ ఈ రొట్టెలోకి చాలా టేస్టీగా ఉంటుంది. వీటన్నిటిని ఇప్పుడు బరగ్గా మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసి రెడీ చేసుకుందాం. ఇప్పుడు మనం మెంతి ఆకులు తీసుకుందాం. నేను 5 నుంచి 6 కట్టలు తీసుకున్నాను. ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది చాలా చాలా హైలీ న్యూట్రిషియస్ ఆకు, ఫైబర్ ఉంది, క్యాలరీస్ కూడా దీనిలో చాలా తక్కువ, బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, మంచి కొలెస్ట్రాల్ హెచ్డిఎల్ని బాగా పెంచుతుంది. సో ఈ ఆకు మొత్తాన్ని 5-6 కట్టలు ఎక్కువే తీసుకోండి. మొత్తాన్ని కట్ చేసి సన్నగా ఇట్లా రెడీ చేసుకుని దానిలోకి ఒక్క 3 చెంచాల గోధుమ పిండి, ఒక 3 స్పూన్స్ అంతే, ఒక కప్పు ఫుల్గా జొన్న పిండి, ఒక 3 స్పూన్స్ గోధుమ పిండి, మిగతాది ఎక్కువగా జొన్న పిండి. ఒక పెద్ద కప్పు అయితే సరిపోతుంది, ఆకు కన్నా పిండి తక్కువే ఉంటుంది. ఇప్పుడు మనం నూరు పెట్టుకున్న మసాలా, దాంతోపాటు నువ్వులు, అలాగే కొంచెం వాము ఇలా చేతిలోకి తీసుకొని నలిపి అది కూడా వేసుకోండి. వాము డైజెషన్కి మంచిది, ఇంకా ఆ ఫ్లేవర్ కూడా రొట్టెలో చాలా బాగుంటుంది. కొంచెం సాల్ట్, కొద్దిగా ఆయిల్, సాఫ్ట్గా ఉండటం కోసం కొంచెమే. దాంతోపాటు ఒక 2 స్పూన్స్ పెరుగు. నేను 2 స్పూన్స్ వేసాను. మీరు కావాలంటే పిండి మొత్తం పెరుగుతో కూడా కలుపుకోవచ్చు, లేదు కొంచెం పెరుగు వేసి మిగతాది వాటర్తో కలుపుకోవచ్చు. ఇది మొత్తం మిక్స్ అయ్యేట్టు కలుపుకుందాం. మనం పిండి కలపాలంటే స్పూన్తో కుదరదు, చెయ్యి పడాల్సిందే. కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని కొంచెం ముద్దలాగా కలుపుకుందాం.
నేను వేసిన పచ్చిమిర్చి, ఉప్పు ఈ పిండికి సరిపోతుంది. మీకు ఇంకా కొంచెం ఘాటుగా కావాలంటే ఇంకొక పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పిండి ఇలా ముద్దలా కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టి పక్కన పెడదాం. 10 నిమిషాల తర్వాత ఇలాగా మనకు కావలసినంత సైజు ఉండలు చేసుకొని రెడీ చేసుకుందాం. దీన్ని మనం పీట మీద కూడా ఒత్తుకోవచ్చు, లేదు ఇలా పెనం మీద కూడా డైరెక్ట్గా పిండి ముద్దను పెట్టి ఇట్లాగా రౌండ్గా చేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ వేసి పెనం మీద చేసేసుకున్నట్టయితే ఈజీగా అయిపోతుంది. ఎక్కువ పల్చగా చేయొద్దు, కొంచెం లావుగానే ఉంచండి రొట్టెని. ఇలా ఒక్కొక్కటి చేసుకొని కొంచెం ఆయిల్తో కాల్చుకుంటే మనకి టేస్టీగా, ఇంకా మెంతి ఆకు ఎంత మంచిదో మీకు అందరికీ తెలుసు. పప్పు చేసుకున్న 6 కట్టలు అలాగా తినలేం మనము. దీంతో అయితే చక్కగా ఆకు మీకు తెలియకుండానే కన్జ్యూమ్ చేసేస్తారు. రొట్టెలు అన్నీ కూడా ఒక్కొక్కటి ఇలా చేసుకుంటూ కాల్చుకోండి. తొందరగా అయిపోవాలని చెప్పేసి ఇలాగా 2 పెనాలు పెట్టి రెండింటి మీద రొట్టెలు చేసేసాను. అదే మనం పెద్దవి చేసుకుంటే తొందరగా అయిపోతుంది ఒకటే దాని మీద. సో మన రొట్టెలు రెడీ అయిపోయినాయి. సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ రొట్టెల్లోకి మీకు ఏ కర్రీ కానీ ఏ పచ్చడి కానీ అక్కర్లేదు. దీనిలో మనం అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇంకా వాము వేసాం కదా, ఆ ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. దీనిలోకి ఉట్టి పెరుగు నంచుకొని తింటే చాలా బాగుంటుంది. రొట్టెలు చాలా సాఫ్ట్గా వచ్చినాయి, ఇంకా చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. మెంతి ఆకుతో రొట్టెలు బాగున్నాయా? నచ్చితే ఒక లైక్ చేయండి. ట్రై చేసి ఎలా ఉన్నాయో చెప్పండి. Thank you.